Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
సుఖం, దుఃఖం అనేవి ఒకే నాణెపు రెండు ప్రక్కల వంటివి. సుఖాన్ని స్వీకరించేవాడు దుఃఖాన్ని కూడా స్వీకరించాలి. దుఃఖం లేని సుఖాన్ని పొందగలమని మనందరి వెర్రి ఆలోచన. ఆ ఆలోచనకు మనమెంత లొంగి ఉన్నామంటే ఇంద్రియాలపై మనకు అదుపే లేదు. సుఖం దుఃఖమనే కిరీటాన్ని ధరించి మానవుని వద్దకు వస్తుంది. సుఖానికి స్వాగతం చెప్పేవాడు దుఃఖానికి కూడా స్వాగతం చెప్పి తీరవలసిందే. కోరికలు ఎంతకాలం ఉంటాయో అంతవరకు నిజమైన సుఖం కలగదు. మనం ఓర్పును, సహనాన్ని, క్షమావృత్తిని అలవర్చుకునే తీరాలి. ఈ శాశ్వతమైన నీతి పాఠాన్ని నేర్చుకొని దానికి కట్టుబడి ఉండడానికి సిద్ధమైన వారు ఆనందమయమైన జీవితాన్ని గడుపుతారు. మనం సుఖంగా ఉండడానికి అత్యంత సులభమైన మార్గం ఇతరులు సుఖంగా జీవించేలా చేయడమే. నిజమైన విజయానికి, నిజమైన సుఖానికి గొప్ప రహస్యం ఇది. ఎవరు ప్రతిఫలాన్ని ఆశించరో, ఎవరు పూర్తిగా నిస్వార్థ పరులో వారే అందరికంటే ఎక్కువగా విజయవంతులు కాగలరు. యంత్రాలు ఎప్పుడూ మనిషికి సుఖాన్ని ఇవ్వలేదు, ఎప్పటికీ ఇవ్వలేవు కూడా. తన మనస్సును జయించిన వ్యక్తి మాత్రమే సుఖాన్ని పొందగలడు, మిగిలిన వారెవ్వరూ పొందలేరు. నీవు విశ్వాన్నంతా లోబరుచుకున్నా, విశ్వంలోని ప్రతి అణువును వశపరుచుకున్నా నీకు కలిగే ప్రయోజనం ఏముంది? ఆనందమనే శక్తి నీ హృదయంలో లేనంత వరకు, ఆత్మ విజయాన్ని నీవు పొందనంత వరకు అది నీకు సుఖాన్ని ఇవ్వలేదు.